సబ్ రిజిస్టర్ కార్యాలయం ప్రారంభోత్సవంపై కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏ బ్లాక్ అధ్యక్షులు వేణుగోపాల్ రెడ్డి అసహనం వ్యక్తం చేశారు ప్రెస్ క్లబ్ లో వేణుగోపాల్ రెడ్డి నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడారు సబ్ రిజిస్టర్ కార్యాలయ ప్రారంభోత్సవంలో పాల్గొన్న అధికారులపై ప్రభుత్వానికి ఫిర్యాదు చేయడం జరుగుతుందన్నారు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన జీవోలను కాదని అధికార దుర్వినియోగం చేసిన అధికారులపై చట్టపరంగా కేసులు వేయడం జరుగుతుందని తెలిపారు ఎంపీడీఓ సబ్ రిజిస్టర్ కార్యాలయాన్ని తరలించాలని ప్రభుత్వ ప్రొసీడింగ్ ఉన్నా కూడా తుంగలో తొక్కారన్నారు రిజిస్టర్ అధికారులు రాజీవ్ గాంధీ అన్వన్ సెక్రటరీ మరియు ఇన్చార్జ్ డిజిపి డిఐజి చాలా పోస్టులు ఉన్న పెద్దాయన ఆయన అదే విధంగా మధుసూదన్ రెడ్డి గారు డిఐజి డిప్యూటీ ఐజి గారు తను రిబ్బన్ కట్ చేసినాడు అదే విధంగా చిట్టిమిల అశోక్ కుమార్ డిఆర్ఓ గారు ఈ ముగ్గురు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన జీవోలను వాళ్ళ కాళ్ళతోటి తొక్కుకుంటూ అధికార దుర్వినియోగం దుర్వినియోగం చేసిన ఈ అధికారులపై చట్టపరంగా కేసులు వేయడం జరుగుతుంది ఎందుకనగా కలెక్టర్ గారు గవర్నమెంట్ ప్రొసీడింగ్ ని మండల గ్రామంలో మండల ఎంపీఓ ఎంపీడీఓ ను అధికారికంగా కేటాయించడం జరిగింది ఇట్టి విషయాన్ని నేను ఈ రోజు ఇనాగ్రేషన్ చేసిన తర్వాత గౌరవ కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి అడగడం జరిగింది అయ్యా మీరే ఆర్డర్ ఇచ్చినారునాగ్రేషన్ చేసినారు అంటే గౌరవ కలెక్టర్ గారు క్లియర్ గా చెప్పారు అయ్యా నాకన్నా పై అధికారి ఐజీ అధికారి వచ్చింది కాబట్టి నేను అలా నేను ఈ జరిగిన ఆర్డర్స్ కానీ ఈ పరిణామాలన్నీ తనకు చెప్పిననే తప్ప ఒక అధికారి వచ్చి ఇనాగ్రేషన్ చేస్తున్నా అంటే వద్దనే అధికారం నాకు లేదు ఎట్టి పరిస్థితిలో అది చేయకమని చెప్పిన అంతవరకే నేను చేసేది ఎక్కడ రిబ్బన్ కటింగ్ నేను ఎక్కడ బట్ట తీయడం గాని నేనెక్కడ చేయలేదు చేస్తే నేనే బాధ్యుడిని ఒక అధికారం చేస్తే అధికారుల అది హండ్రెడ్ పర్సెంట్ మేము పాత ఇచ్చిన ఉండాలి అది ఎంపీడీఓ బిల్డింగ్ ఉండాలని చెప్పడం జరిగింది అక్కడ చెల్లి ఇప్పుడు పత్రికా విలేకరుల దగ్గరకు వచ్చి ఈ ముగ్గురు పైన ఈ రెసోటోలు తయారై అంటే వీళ్ళు చదువుకున్నోలా లేదా ఆవులను కాస్తోలా నాకు అర్థం అయితే లేదు ఎందుకంటే భాష నేను వాడదు అనుకుంటున్నా దాన్ని వాడాల్సి వచ్చింది కారణం ఏంది అంటే ఒక ఐఏఎస్ అధికారి రాష్ట్ర ప్రభుత్వంలో జీతం తీసుకుంటున్న అధికారి ప్రభుత్వ ఆర్డర్ను ఇంప్లిమెంటేషన్ చేయాలి కానీ ఆయన ఇష్టానుసారం వచ్చి ఎవరు తెలవకుండా వచ్చి రిబెట్ కట్ చేయడము ఓపెన్ చేయడం అనడం అంటే ఇవేమన్నా తురగాయకుండా లేకపోతే బట్టల దుకాణమా లేకపోతే బ్రాందీ షాపా బ్రాందీ షాపు కూడా గవర్నమెంట్ ఆదేశాలు ఇస్తూనే చేయాల్సి వచ్చిన పరిస్థితి అండి అంతకన్నా ఈ ముగ్గురు అధికారులు మళ్ళీ రిపీట్ చేస్తున్నా రాజీవ్ గాంధీ హనుమంత్ గారు మధుసూదన్ రెడ్డి గారు చిట్టిమిల్లి అశోక్ గారు వీళ్ళు ఇక్కడ ఏం జరిగింది అంటే ఈ అభియోగం నిజంగా చెప్తున్నా ఈ ముగ్గురు అధికారులు అక్కడ షిఫ్ట్ చేస్తే ఆ ముందట షాపులు కట్టుకున్న ఓనర్లతో కుమ్ముకై వాళ్ళ దగ్గర ఆర్థికపరమైన తీసుకొని అవసరం లేని అధికారులు పర్మిషన్ గ్రామ పంచాయతీ పర్మిషన్ లేదు మున్సిపల్ పర్మిషన్ లేదు అయినా ఈ ముగ్గురు అధికారులు పర్సనల్ ఇంట్రెస్ట్ తోటి వ్యక్తిగతంగా లాభం పడ్డామని కారణం ఎట్లా లాభపడతారంటే ఏదైతే బిల్డింగ్ కట్టిందో దాని చుట్టూ అన్ని ప్రజల బిల్డింగ్ వాళ్ళు వాళ్ళ దగ్గర పైసలు తీసుకొని ఇది ఇనాగ్రేషన్ చెప్పి ఇది ప్రారంభోత్సవం చెప్పి నేను అభయోగం మొత్తు ఇట్టి విషయం ఉదలందరి తెలియజేస్తా అదే కాక నేను క్లియర్ గా చెప్తా ఏదైతే ప్రభుత్వ ఉద్యోగస్తులు ప్రజాపాలన కింద ప్రభుత్వం మా ముఖ్యమంత్రి గారు ప్రజలను ఏ విధంగా మంచుకుంటాలి ప్రజలకు అనుకూలంగా ఏముంటుంది అవన్నీ ఆలోచన చేసి ప్రజలకు సౌకర్యంగా ఉండే అది విసిపెట్టి ఈడ వచ్చి ఈ ముగ్గురు అధికారులు వచ్చి ఎవరు చెప్పకుండా వచ్చి రిపేర్ కార్డ్ అంటే ఇందులో వీళ్ళు పైసలు తీసుకోలేదనడానికి ఇంకా ఎందుకు చేసిందో మీరు సమాధానం చెప్పాల్సిందే చెప్పకపోతే నేను నిన్ననే చెప్పిన వీళ్ళందరికీ ఆర్టీఐ రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ లో వచ్చిన అధికారులందరికీ ఎంఆర్ఓ గారు కావచ్చు ఆర్డీఓ గారు కావచ్చు కలెక్టర్ గారు కావచ్చు అదేవిధంగా డిఆర్ఓ గారు కావచ్చు సబ్మిస్టర్ గారు కావచ్చు ఇప్పుడు చెప్పిన ముగ్గురు కావచ్చు వీళ్ళందరూ కూడా ఆర్టీఐ వ్యక్తిగతంగా ఒక్కొక్కరికి పేరు మీద పెట్టడం జరిగింది వీళ్ళందరి పేర్లతో సహా మేము రేపు చట్టపరమైన చర్యలు తీసుకుంటాం వీళ్ళ దగ్గర ఇప్పుడు ఖర్చు పెట్టే పైసలు ఇవన్నీ షిఫ్టింగ్ చేయడానికి అధికారికంగా వీళ్ళ ఖర్చు పెట్టిన దాన్ని మేము పైసా పైసా వాళ్ళ యొక్క ఉద్యోగాల జీతం నుంచి వసూలు చేయడం జరుగుతుంది ఎక్కడో డాగేష్ కాదు వీళ్ళ దగ్గర చట్టపరంగానే చేపిస్తాం వీళ్ళపై